ఉండగలిగినట్లుగా అయ్యా ఈ రాత్రి ఒక ప్రత్యేకమైన స్థితిలో నన్ను మలచండి అయ్యా. ఈ కూడికల ద్వారా నా హృదయాన్ని మార్చుకున్నాను, నా తలంపుని మార్చుకున్నాను, నా క్రియలను మార్చుకున్నాను అని నీవు అనగలిగినట్లయితే, నీవు చెప్పగలిగినట్లయితే, నీ పరిస్థితులు ఒప్పుకున్నట్లయితే ఇప్పుడే ఇప్పుడే ప్రభువుకు సమర్పించుకుందాం. ఇంకా రక్షణ లేకుండా, ఇంకా బాప్తిసం లేకుండా, ఇంకా ప్రభువుని వెంబడించకుండా, ఇక్కడ చీకట్లో జీవిస్తూ వెలిగించబడిన వారు చీకటిలోనికి వెళ్ళిపోతూ ఉన్నటువంటి వాళ్ళరా, ఈ రాత్రి నా యేసయ్య మరొకసారి నీకు అవకాశం ఇస్తా ఉన్నాడు. నా యేసు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. రక్షణ లేని వారు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీ చేయని చూపించండి. బాప్తీసం పొందకుండా ఎవరైతే ఉన్నారో, రక్షణ లేకుండా ఉన్నవాళ్ళరా, ఒక్కసారి మిమ్మల్ని మీరు దేవునికి అప్పగించుకోనండి. ఏ సమయమో ఎప్పుడు ఆయన వస్తాడో తెలీదు. సంఘములో చేర్చబడు, లోకములో నీవు ఉండవద్దు, లోక పోకడలో నీవు కలిసిపోవద్దు. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడినట్లయితే ప్రభువు నాతోనే మాట్లాడాడు, నేను భయం కలిగి ఉంటాను, మనుషులకు భయపడను, దేవునికి భయపడతాను. ఈ రోజు నుంచి నేను ప్రభువు కోసం ప్రతిష్ఠించుకుంటాను, సంఘము కొరకు ప్రతిష్ఠించుకుంటాను, నేను ఆత్మీయంగా ఎదుగుతాను అన్నవారు ప్రభువు సన్నిధిలో ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభు కోసం నిలబడతాను ఒక తీర్మానం చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకుందాం, అందరూ కళ్ళు మూసుకుందాం, అందరూ కళ్ళు మూసుకుందాం, అందరం ఒక అందరం కళ్ళు మూసుకొని, అందరం కళ్ళు మూసుకొని, అందరం లేచి నిలబడి, అందరం లేచి నిలబడి ప్రభువుకు ఒక సమర్పణ చేసుకుందాం. దేవుడు నిన్ను ఈ 40 దినాలు దాటించాడు, శ్రమల నుంచి దాటించాడు, రోగం నుంచి దాటించాడు, అప్పుల నుంచి దాటించాడు, నిందల నుంచి దాటించాడు, అవమానం నుంచి దాటించాడు. అభిషేకముతో దేవుడు నిన్ను నింపబోతా ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? అందరం నోరు తెరిచి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. విన్న మాటలను ఒకసారి మనసులో తెచ్చుకుందాం. ప్రార్థన చేద్దాం. అందరం కలిసి ఒక ప్రార్థన చేద్దాం. అందరం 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 ప్రార్థన చేయాలి. నిలబడి ఉంటే కాదు, విన్న వాక్యాన్ని బట్టి ప్రభువా నేను సంఘమే ప్రభువా, అయినను నైనా అసమాధానంతో ఉన్నానయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా అని ఒక చిన్ని ప్రార్థన మనం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన వాళ్ళరా, ప్రభువు రాబోతున్నాడు, ప్రభు వస్తున్నాడు, ఆయన ఆలస్యం చేయక రాబోతా ఉన్నాడు.
అందరూ ప్రార్థనలో
మనము ప్రార్థనలో ఏకీభవిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన వాళ్ళరా, ఇంకా ఆయా స్థలంలో ఉన్నవారు, ప్రియమైన సోదరి, ప్రియమైన తల్లి, సంఘమైతే ప్రభువుకు భయపడు. ప్రభువుకు భయపడే సంఘంలో క్షేమం ఉంటుంది, సమాధానం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. అవును, భయపడినటువంటి అబ్రహామును మనం చూడగలుగుతాం. ఆదికాండం 22:12లో ఆ అబ్రహాము భయపడ్డాడు, ఇస్సాకును దేవునికి సమర్పించాడు. నీవు భయపడి ఏమి సమర్పిస్తున్నావు? నీ హృదయం ఇప్పుడే యేసుకు సమర్పించు, నీ మనసుని ఇప్పుడే యేసుకు సమర్పించు, నీ బిడ్డలను ఇప్పుడే యేసుకు సమర్పించు, నీ భర్తను ఇప్పుడే యేసుకు సమర్పించు. కలుగుతున్న శ్రమల నుండి, వ్యాధుల నుండి, పరిస్థితుల నుంచి నీవు జయం పొందగలుగుతావు. కనుక ప్రభువా, ఇదిగో నా జీవితం అయ్యా, నీవు వచ్చే సమయానికి నేను సిద్ధపడుతున్నాను అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఆయన రాబోతూ ఉన్నాడు.
నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. నోరు తెరిచి ప్రార్థన చేద్దాం అందరం కూడా.